Welcome to our channel. ఈరోజు నుంచి బుధాదిత్య రాజయోగంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ప్రతి రంగంలోని రాణించబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రుని రాశిలో సంచారం చేయబోతూ ఉన్నాడు. ఈరోజు ద్వాదశ రాశుల వారిపై అశ్విని నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో సూర్యుడు బుధుడి యొక్క కలయిక కారణంగా బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క బుధాదిత్య రాజయోగంతో ఈ రాశుల వారికి విశేష ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారికి అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. మేషరాశి వారు, ఈ రాశి వారికి సామాజిక రంగంలో గౌరవం లభిస్తుంది. దీంతో మీరు చాలా సంతోషిస్తారు. ఆస్తికి సంబంధించిన ఏదైనా విషయంలో కోర్టులో నడుస్తూ ఉన్నట్లయితే మీరు అందులో కూడా ఎన్నో విజయాలను సాధించబోతూ ఉన్నారు. మీ యొక్క తల్లి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే అందులో కొంత క్షీణత కూడా ఉండవచ్చు. మీరు విహారయాత్రలకు వెళ్లాల్సి వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ యొక్క ఇది ఆర్థిక ఖర్చులను కూడా పెంచుతుంది. సాయంత్రం స్నేహితులు సరదాగా గడుపుతారు. మేషరాశి వారికి 66% అదృష్టం వరిస్తుంది. ఈ రాశి వారికి శివచాలీసా పఠించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి వారికి విద్యార్థులు పరీక్షల కారణంగా చాలా బిజీగా ఉంటారు. ఈ యొక్క కాలంలో వృషభ రాశి వారు చేసే పోటీ పరీక్షలన్నింటిలోనూ కూడా విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామితో ఏదైనా టెన్షన్ ఉంటే అది కూడా ఈ రోజుతో ముగిసిపోతుంది. ఇద్దరి మధ్య ప్రేమ బలపడుతుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్నటువంటి వ్యక్తులు కొన్ని శుభవార్తలు వింటారు. మీ కుటుంబ సమేతంగా భగవంతుని దర్శనం చేసుకోవడానికి తీర్థయాత్రలకు వెళ్తారు. వ్యాపారం చేసే వ్యక్తులు కొన్ని అంశాలను అవకాశాలు తీసుకుంటారు. ఇది వారికి పురోగతినిస్తుంది. 72% అదృష్టం వరిస్తుంది. ప్రత్యక్ష దైవము సూర్యనారాయణని అర్ఘ్యం సమర్పిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మిథున రాశి వారికి కుటుంబ జీవితంలో ప్రతికూల ఫలితాలు పొందబోతూ ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరొక వైపు ఈ రాశి వారికి మీ బంధువుల ఇంటికి వెళ్ళటానికి ప్లాన్ చేసుకోవటానికి, అదేవిధంగా ఇంట్లో లేదా వ్యాపారం ఏదైనా నిర్ణయాన్ని తెలివిగా విచక్షణతో తీసుకుంటే అది మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఏ పని చేసినా సరే ఈ సమయంలో చాలా పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసేస్తారు. మీ యొక్క దృష్టి దాని వైపు మళ్ళుతుంది. పనిని పూర్తిగా చేయడానికి మీ యొక్క వంతు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మిథున రాశి వారికి 84% అదృష్టం వరిస్తుంది. చీమలకు పిండి పదార్థాలు తినిపిస్తే మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు ఏర్పడతాయి. కర్కాటక రాశి వారికి సోదరి సోదరి మనుల నుంచి కొంత సహాయం పొందుతారు. భౌతిక సౌకర్యాల కోసం కొంత డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ మీ యొక్క ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకొని ఖర్చు చేయాల్సి ఉంటుంది. వ్యాపారులు శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు వ్యతిరేకంగా మీకు కుట్రలు చేయడానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. మీరు మతపరమైనటువంటి సమావేశానికి కూడా హాజరు కావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి జాతకులకు 92% అదృష్టం వరిస్తుంది. కర్కాటక రాశి వారికి శ్రీ మహావిష్ణువు ఆలయంలో పప్పు బెల్లం సమర్పిస్తే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.
తర్వాత రాశి సింహరాశి వారికి. సింహరాశి వారికి ధార్మిక కార్యక్రమాలలో గడుపుతారు. మీలో దాతృత్వ భావం కూడా పెరగడానికి అవకాశం ఉంది. అయితే దీనికోసం ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది. మీరు ఎక్కువ సమయము మతపరమైన కార్యక్రమాల్లో కూడా గడుపుతారు. ఉద్యోగులు కార్యాలయంలో కొన్ని మతపరమైన ప్రణాళికలకు సంబంధించి పనులు ప్రారంభిస్తారు. మీరు మీ ఉత్సాహాన్ని చూసి మీ శత్రువులకు కూడా సాగవడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులు ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే తప్పకుండా విజయం వరిస్తుంది. మరొక వైపు వ్యక్తిగత పనులు పూర్తి చేయడానికి కూడా డబ్బు ఖర్చు చేస్తారు. ఒక సాయంత్రం మీ స్నేహితులు ఒకరికొకరు సాయం చేయడానికి ముందడుగు వేస్తారు. ప్రతి పనులను కూడా సింహరాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. సింహరాశి వారికి 93% అదృష్టం వరిస్తుంది. రాశి వారికి ఉదయాన్నే సూర్యభగవాన్ని రాగిపత్రుల్లో నీటిని సమర్పిస్తే మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఏర్పడుతుంది. కన్యరాశి వారికి అన్ని పనులు కూడా జాగ్రత్తగా వదిలేయాలి. అప్పుడే మీరు అపారమైన ప్రయోజనాలు పొందుతారు. మరోవైపు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా సరే వ్యాధి మిమ్మల్ని ఇబ్బంది పెడితే దాని బాధ కారణంగా మీరు సమస్యలు ఎదుర్కొంటారు. ఇది జరిగితే దయచేసి వైద్యుని సలహా తీసుకోండి. మీ స్నేహితులతో కలిసి ఏదైనా మతపరమైన కార్యక్రమం విజయం గడుపుతారు. మీ కుటుంబ సభ్యులు కూడా మీ అసంతృప్తిని వ్యక్తం చేస్తారు. అలా అయితే మీరు వారికి ఒప్పించడానికి మీ వంతు ప్రయత్నం చేయాలి. 82% అదృష్టం వరిస్తుంది. వినాయకునికి దుర్వ సమర్పించండి. తులారాశి వారికి విద్యార్థులు చదువుపై ఆసక్తి పెరుగుతుంది. కొత్త విషయాలను నేర్చుకుని పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తుల మధ్య ఎప్పటికీ ఏదైనా వివాదం ఉంటే దాన్ని ముగించడానికి ప్రయత్నించాలి. లేకపోతే మీ సంబంధంలో కొంత ఇబ్బంది ఉంటుంది. మీరు మీ సాయంత్రము ప్రయాణానికి వెళ్తే చాలా జాగ్రత్తగా ముందుకు సాగాలి. వాహనము పనిచేయకపోవడం వల్ల మీకు కొంత డబ్బు ఖర్చు కూడా ఉంటుంది. 65% అదృష్టం వరిస్తుంది. గణేష్ చాలీసాను కూడా పఠించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారికి కూడా ఆదాయ విషయంలో ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని ఖర్చు చేయాల్సి ఉంటుంది. కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి క్షీణిస్తుంది. మీ యొక్క పిల్లవాడు గొప్ప పని చేయడం చూసి సంతోషిస్తారు. పరిసర ప్రాంతంలో ఏదైనా వివాదం ఉంటే దాన్ని మీరు నివారించడానికి ప్రయత్నించాలి. లేకపోతే చట్టబద్ధం కావచ్చు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మరింత జాగ్రత్తగా ఉండాలి. రాశి వారికి 71% అదృష్టం వరిస్తుంది. రాగి పాత్రలో నీటిని సమర్పించండి. ధనుసు రాశి వారికి ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి గౌరవం పెరుగుతుంది. మీ యొక్క ప్రేమ జీవితంలో మాధుర్యము ఉంటుంది. ధనుసు రాశి వారికి కుటుంబ పరిచయాల నుంచి కూడా ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. మీ యొక్క సోదరుడు లేదా సోదరి సహాయంతో దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న ప్రతి పనిని కూడా పూర్తి చేసిస్తారు. మతపరమైన ఆచారాలలో సాయంత్రం సమయాన్ని సరదాగా గడుపుతారు. మీరు శుభకార్యాలకు కూడా కొందరు డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. ఇది మీ కీర్తిని కూడా పెంచుతుంది. ధనుసు రాశి వారికి 73% అదృష్టం వరిస్తుంది. వీలున్నప్పుడు గోమాతకు బెల్లం తినిపించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి.
మకర రాశి వారు. మకర రాశి వారికి మీ జీవిత భాగస్వామితో వ్యాపారం చేస్తే అది మీకు మంచి లాభాలను ఇస్తుంది. మీరు పూర్వీకులకు సంబంధించిన కొంత డబ్బును కూడా పొందే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి యొక్క సహాయం వల్ల మీరు కొంత మంచి ప్రయోజనాలు పొందుతారు. మీకు కావలసిన బకాయిలు తిరిగి పొందుతారు. మీరు ఎవరికి అడగకుండా, మీ సలహా ఇవ్వకుండా ఎందుకు ఇలా చేస్తారు? దానివల్ల నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి మీ మనసును కొద్దిగా జాగ్రత్తగా ఉంచుకోండి. ముఖ్యంగా మకర రాశి వారికి 62% అదృష్టం వరిస్తుంది. శ్రీ మహావిష్ణువుని పూజించండి. కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితి బలంగా ఉండబోతుంది. మీరు ఎవరికి డబ్బు ఇవ్వకుండా ఉండాలి. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా వ్యాపారంలో సంపదను పెంచుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేసినా ఖచ్చితంగా అందులో విజయం సాధిస్తారు. స్నేహితుల నుంచి కూడా మద్దతును పొందుతారు. కొందరు కొత్త స్నేహితులను కూడా కలుస్తారు. మీరు మీ నాన్నగారి సలహా తీసుకుని ఏ పని చేసినా అందులో తప్పకుండా విజయం సాధిస్తారు. 69% అదృష్టం వరిస్తూ ఉంటుంది. మీనరాశి వారికి కూడా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. తప్పకుండా ఈ రాశి వారికి మీ తల్లి వైపు నుంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కుటుంబ సమస్యల కంటే అవి ఈరోజు ముగిసే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మకర రాశి వారికి ఇది మీ యొక్క మనసును సంతోషపరుస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి కూడా అన్ని రంగాల్లో మద్దతు లభించడానికి అవకాశాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు మంచి ప్రయోజనాలు పొందుతారు. మరోవైపు ఉద్యోగంలో రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు మీరు చేస్తున్న ఏ పనిని చెడగొట్టడానికి ప్రయత్నిస్తారు. 89% అదృష్టం వరిస్తుంది. శ్రీ మహావిష్ణువుకు లడ్డూలు సమర్పించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.